Welcome to అభయం ప్రజల AP news. Prathipadu విశ్వబ్రాహ్మణ కుటుంబాలకు చెందిన అరట్ల కట్ల సత్యవతి వారి మనవడు గుర్సవీర మనోజ్ ఏలేరు స్నానానికి ఎర్రవరం వెళ్ళగా ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. అతి బీద కుటుంబమైన వారికి ప్రత్తిపాడు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో 25,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం 11,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ ఒక్క కార్యక్రమానికి సహాయం అందించిన వారు డాక్టర్స్, ఉపాధ్యాయులు, లెక్చరర్స్, ఫోటోగ్రఫర్స్, ల్యాబ్ టెక్నీషియన్స్, గ్రామ పెద్దల సహకారంతో విశ్వబ్రాహ్మణ కుటుంబానికి 25,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు doctor AV Ramana, doctor Pavan Kumar, doctor Ande Chittikonda, Anantapalli Srinu గారు, రావూరి తాతాజీ, పుప్పాల బుచ్చిరాబాబు, రాపర్తి రామలింగేశ్వరరావు, చిట్ర అప్పారావు, విశ్వబ్రాహ్మణ జిల్లా క్రమశిక్షణ కమిటీ వైస్ చైర్మన్ దర్నాలకోట శ్రీను, విశ్వబ్రాహ్మణ కాకినాడ జిల్లా అధ్యక్షులు అత్తిలి వీరబ్రహ్మం, గౌరవ అధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్, ముదపాటక రమణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీను. మరి ఈరోజు ప్రత్తిపాడు మరి అరటకట్ల సత్యవతి గారు వారి మనవడు కూడా చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి వచ్చారు ఆర్థిక సాయం చేయడం జరిగింది. మరి అలాగే ప్రత్తిపాడు సంబంధించి ఈరోజు వాకర్స్ క్లబ్ అని చెప్పేసి డాక్టర్ ఏవి రమణ గారి ఆధ్వర్యంలో 25,000 రూపాయలు వాళ్ళు పొద్దుట వచ్చి సహకరించారు. తదుపరి ఆయన సారథ్యంలో నాయకులందరూ వచ్చి 25,000 రూపాయలు సహాయం ఇచ్చారు. అలాగే మా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా నుంచి కూడా వచ్చి 11,000 రూపాయలు సాయం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకోవాలి ఏంటంటే విశ్వబ్రాహ్మణులు మరి ఏ ఒక్కరికి చిన్నది జరిగినా సరే పార్టీలో నాయకులందరూ వచ్చి పరామర్శించడం, కానీ మరి వీళ్ళ ఇంటికి ఈ ఎన్డీఏ కూటమి సంబంధించి ఏ నాయకుడు కూడా వచ్చి పరామర్శించలేదు. ఇది చాలా దారుణం. మరి ఇది ప్రభుత్వం గుర్తుంచుకుని వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సరిపోతుంది.
విశ్వబ్రాహ్మణ సంఘం కార్యవర్గ కమిటీ, ఈ యొక్క మా విశ్వబ్రాహ్మణ కమిటీ ఎక్కడ మన విశ్వబ్రాహ్మణకు అన్యాయం జరుగుతుందో ఆ జరిగిన చోట వారికి ఏదో ఆర్థిక పరిస్థితులు లేకుండా వారికి ఏదో చేదోడు ఓదోడు కింద మామూలుగా మన విశ్వబ్రాహ్మణుల నుంచి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయం మన కాకినాడ జిల్లా తరపు నుంచి అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇక్కడ జరిగిన సంఘటన, ఈ మృతి వారి ఇంటి దగ్గరే ఉన్నాం. వాడు సత్యవతి గారు, మనోజ్ గారు వారి ఇంటి దగ్గరే ఉన్నాం. ఈరోజు మన కాకినాడ జిల్లా మొత్తం మా కార్యవర్గం అందరూ దాని మీద వారికి ప్రభుత్వం తరపు నుంచి కూడా అన్ని విధాలుగా ఆర్థిక సహాయం చేసే విధంగా ఇక్కడ మేము మాట్లాడడం కూడా జరుగుతుంది. ఈ ప్రభుత్వం కూడా కొద్దిగా స్పందించి వీళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేవిధంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి మా విశ్వబ్రాహ్మణులు ఇచ్చినటువంటి ఆర్థిక సహాయం మేము జిల్లా తరపు నుంచి వీరందరికీ అందజేయడం జరుగుతుంది. అంతేవిధంగా ఏ కార్యక్రమంలో సరే నీతి నిజాయితీగా ఒక సేవా దృఢ సంకల్పంతో చేయాలనే మా సంఘం ఉన్నది. అందుకేంటంటే ఎక్కడ కష్టం వచ్చినా ఏమైనప్పటికైనా సరే మామూలుగా మేము ముందంజలో ఉండి వారి యొక్క పరిస్థితుల్ని అర్థం చేసుకొని సేవ చేయడానికి ముందంజలో ఉంటామని మేము సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. జై.
మరి నేను కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు అత్తిలి వీరబ్రహ్మాన్ని. అయ్యా, మరి చాలా చిత్రంగా ఉందండి. ఈ ఏళ్ళకి 10 రోజులు సుమారు అవుతుంది. మరి ఎన్డీఏ నాయకులు ఎక్కడున్నారు? మేము తెలుగుదేశంలో లేవా? తెలుగుదేశం పార్టీ ఓటే లేదా? మేము ఎన్డీఏ కూడా ఓటే లేదా? ఏంటి ఇవాళ మా పరిస్థితి? ఇద్దరు వ్యక్తులు, ఒక అమ్మవారికి సేవ చేసుకున్న వ్యక్తులు అన్యాయంగా బలైపోతే మరి ఎన్డీఏ కూటమి నాయకులు ఏం చేస్తున్నారు? అది మాకు తెలాల. మా ఓట్లు మీకు అవసరం లేదా? మేము తెలుగుదేశం పార్టీలో పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మేము పార్టీలో ఉంటున్నాం. మరి మాకు ఇంత అన్యాయం జరుగుతుంటే మరి ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడున్న లోకల్ ఉన్న కార్యకర్తలు కానీ వచ్చి పరామర్శ చేసుకుపోవడం కానీ వాళ్ళకి ఆర్థిక సాయం కానీ లేకుండా చేస్తే భవిష్యత్తులో మేమేం చేయాలి? మా పరిస్థితి ఏంటి? ఎక్కడైనా ఉందండి ఈ అన్యాయం? ఒక్కళ్ళు చచ్చిపోతే వెళ్తున్నారే, మా విశ్వబ్రాహ్మణులకే వచ్చింది ఇది? చెప్పండి. మేము నిలదీసి అడుగుతున్నాం. భవిష్యత్తులో మా ఓటు మీకు పని లేదా? మరి ఆలోచించుకోవాలండి. ఎమ్మెల్యే గారు కావచ్చు, మేము తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మేము ఎవరు ఏమున్నా సరే వేరే పార్టీకి మేము ఓటేయమండి. మేము తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం. అలాంటి వ్యక్తులు మాకు అన్యాయం జరిగితే మీరు స్పందించకపోతే మేము పరిస్థితి ఏంటి చెప్పండి, ఎవరితో చెప్పుకోవాలా? ఇది తక్షణ న్యాయం చేయకపోతే మేము నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మేము రిపోర్ట్ చేస్తామండి. ఇది మాత్రం మీరు ఆలోచించాలి. మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. నమస్కారం.
మాట్లాడు బాబు, నువ్వు బాగా దగ్గరికి రారా
ఏనన్నా
ఏమ్మా?
వాళ్ళరా.
రే బాబు వెనక చెప్పంటారా?
నువ్వు రైట్ టర్న్ అంతే.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్తిపాడు గ్రామానికి కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కార్యవర్గ సభ్యులు అందరం కూడా మా అధ్యక్షులు అత్తిలి వీరబ్రహ్మం గారు అధ్యక్షతన మా క్రమశిక్షణ కమిటీ కో చైర్మన్ ధనాలకోట శ్రీని గారు, ఉపాధ్యక్షులు ముదపాక రావణ్ గారు, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ గొట్టేటి దుర్గాప్రసాద్ గారు, కార్యదర్శి వేముల మంగాపతి గారు, మా గౌరవ సలహాదారులు ఇంజరపు ప్రసాద్ గారు, మేమందరం కూడా ఈరోజు ఈ కుటుంబాన్ని పరామర్శించడానికి కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కార్యవర్గ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. ఈ దుర్ఘట సంఘటనకు మేము అందరం కూడా చింతిస్తూ ఆ కుటుంబానికి సంఘీభావం తెలియపరుస్తూ అందరం తలా ఇంత ఏర్పాటు చేసి ఆ కుటుంబానికి ఎంతో కొంత మాకు చేతనైన సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో 11,000 రూపాయలు కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం మా అధ్యక్షులు అత్తిలి వీరబ్రహ్మం గారి అధ్యక్షతన వారికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంకు ఈ రోజు వరకు ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఇప్పుడు వరకు కనీసం పరామర్శ చేసింది లేదు, మమ్మల్ని స్పందించింది లేదు. అంటే మేము ఎంతవరకు కూడా మమ్మల్ని ఓట్ల వరకు వాడుకోవడానికి కూడా ఈ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా మమ్మల్ని చూస్తున్నారు. కానీ విశ్వబ్రాహ్మణుల గుర్తింపు అంటూ లేదని ఇక్కడ మాకు స్పష్టంగా తెలుస్తుంది. ఎక్కడైనా ఏదైనా మండలంలో జరిగింది అంటే కార్యక్రమం వెంటనే అందరూ వెళ్ళి ప్రభుత్వం నుంచి తక్షణమే వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. అంటే విశ్వబ్రాహ్మణులు ఓటర్లు కాదా మీ దృష్టిలో అని నేను ఈ మీడియా ద్వారాగా మేము అందరినీ కూడా ఎన్డీఏ కూటమి ప్రతి నాయకుడిని కూడా నేను అడుగుతున్నాను. ఇంతటి ఈ కుటుంబం విషాదంలో గుంజుకున్న తర్వాత కూడా మీరు పేపర్లకు వచ్చింది, మీడియాకు వచ్చింది, అయినా కూడా ఎవరు ఎన్డీఏ కూటమి నాయకులు ఒక్కరు కూడా స్పందించలేదంటే ఇది చాలా అవమానకరం. మనం కనుక ఇప్పటికైనా సరే మీరందరూ కూడా తక్షణమే ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, వారికి ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబానికి భరోసాగా ఉండాలని మేము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ ఎన్డీఏ కూటమి నాయకులను కానీ మీ అందరికీ కూడా మేము పేరు పేరును అందరికీ తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ జై వీరబ్రహ్మేంద్ర స్వామి.